హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం mutton curry చేస్తున్నాం. ముందుగా ఒక రైస్ కుక్కర్ తీసుకోవాలి. అందులో four tablespoon oil add చేసుకోవాలి.
ఆకు తెలుగు
రెండు బిర్యానీ ఆకులు తీసుకోవాలి. రెండు చెక్క లవ చెక్క యాడ్ చేయాలి. నాలుగు లవంగాలు కూడా యాడ్ చేసుకోండి.
రెండు ఉల్లిపాయలు,
ఒక కప్పు ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. గరిటెతో తిప్పుకోవాలండి.
కొంచెం బ్రౌన్ బ్రౌన్
ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్స్ వచ్చేలాగా ఫ్రై చేయాలి. రుచికి సరిపడిన సాల్ట్ వేసుకోండి. బాగా కలిగి తిప్పాలండి. చూడండి బాగా అవుతుంది. చూడండి బాగా ఎగుతున్నాయి.
కొంచెం
నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలండి.
కారం,
One and half tablespoon. మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. చూడండి బాగా మిక్స్ అవుతుంది. చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోండి.
ఓ చెమ్మ
దాన్ని కూడా బాగా మిక్స్ చేయాలండి. టూ టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. దాన్ని కూడా బాగా మిక్స్ చేయాలి. చూడండి మొత్తం బాగా మిక్స్ అయ్యాయి. ఆనియన్స్కి పట్టేలాగా మిక్స్ చేయాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. చూడండి మంచిగా స్మెల్ వస్తుంది ధనియా పౌడర్ పడంగానే. దాన్ని బాగా మిక్స్ చేయాలి. ఇంకా రెండు చిన్న టమాటాలు తీసుకొని అలా చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి.
టమాటా
మొత్తం మిక్స్ అయ్యేలాగా తిప్పాలి. చూడండి బాగా మిక్స్ అవుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని అలా బాగా మిక్స్ చేస్తుండాలి. టమాటాలు బాగా అవ్వాలి కదా.
గ్రేవీ.
మొత్తం మిక్స్ అయింది, గ్రేవీ తయారవుతుంది చూడండి. Wow super. ఒక tablespoon meat masala add చేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. చూడండి బాగా మిక్స్ అవుతుంది. చూడండి బాగా మిక్స్ అయింది, గ్రేవీ ఏర్పడుతుంది చూడండి. బాగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలు చూడండి బాగుంది. ఇప్పుడు మిక్స్ చేసేయాలి. చూడండి చూడండి వారే వా, అత్త చేతి అంతా ధమాకా. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. బాగా మిక్స్ చేయాలండి.
ఒక ట్వంటీ మినిట్స్ ఇలాగే వదిలేద్దామండి. ఆ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టుకుంటుంది. చూడండి, ఇలా వదిలేయండి, లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. చూడండి మటన్
కర్రీ
పీస్ చూడండి. లాస్ట్ ఐటెం ఇంకా కోకోనట్ పౌడర్, కొబ్బరి పొడి. దాన్ని బాగా మిక్స్ చేయాలండి. ఇలా కలియదిప్పి పది నిమిషాలు వదిలేయండి. చూడండి, ఆయిల్ ఇలా పైకి వస్తుంది.
అప్పుడు వాటర్
అప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కనిపిస్తుంది కదండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు తగినంత వాటర్ యాడ్ చేసుకోండి, మీకు గ్రేవీని బట్టి. మళ్ళీ మిక్స్ చేయాలండి. చూడండి, బాగా మిక్స్ చేయండి. ఇంక ఇలా పది నిమిషాలు ఉంచుకోవాలి కాబట్టి మూత పెట్టేద్దాం. చూడండి, మూత పెట్టేయాలి.
అయిపోయింది
ఇలా పది నిమిషాలు ఉడకనిద్దాం. బాగా విజిల్స్ వచ్చేదాకా ఉంచుదాం. రెండు విజిల్స్ వచ్చేదాకా ఇలాగే మూత పెట్టేసుకోవాలి. మటన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఓహో, మంచి స్మెల్ వస్తుంది.
Mutton curry.
చూడండి, భలే ఉన్నాయి మటన్ ముక్కలు. వావ్, నోరు ఊరిపోతుంది నాకైతే. చూడండి, ఒక బౌల్లోకి తీసేసుకుందాం. వావ్, చూడండి, పొగలు పొగలు వస్తుంది మటన్ మటన్.
ನೋಡಿ ముక్క బాగా ನೋಡಿ.
ఇప్పుడు రెడీ అయిపోయింది మటన్.